హలో హాయ్ నమస్తే. మీరు చూస్తున్నారు మా ఊరి ఏనుగు సంబరం అనమాట. ఇక్కడైతే రోబోటిక్ ఏనుగులను పెట్టారు. అది చాలా స్పెట్ర స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు మా ఊరికి. అంతేకాకుండా మా ఊరికి అలా సంబరాలు చేయడం ఎప్పటి నుంచో జరుగుతుందనమాట. అంతేకాదు రెండు ఏనుగులు ఉంటాయి, పెద్ద ఏనుగులు అనమాట. ఇది పెద్ద ఏనుగు సంబరం అంటారనమాట. ఈ రోబోటిక్ ఏనుగుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ బాగా చేశారు. అంతేకాకుండా ఇక్కడ లైటింగ్ చూసారా ఎంత బాగా పెట్టారో అన్నది. అలాగే ఇక్కడ చూసారా వాళ్ళ ప్రోగ్రామ్స్ గట్రాని ఎన్నేసి ఉన్నాయో. ఇది రెండో ఏనుగు బ్యాండ్ అనమాట. ఈ బ్యాండ్స్ కూడా ఉంటాయి మా మా ఊర్లోని. అలాగే ఇక్కడ వేషాలు, మీ వేషాలు అంటే మీ ఊర్లో ఎలా వేసేవాళ్ళని ఎవర ఏమని అంటారో కామెంట్ చేయండి. ఇంకా అనేక రకాల తీన్మార్తో కూడా పెట్టారనమాట. కానీ తీన్మార్ వీడియో తీయలేకపోయాము. ఇంకా చాలా పెట్టడం అయితే జరిగింది. అంతేకాదు చాలా స్టాల్స్ కూడా పెట్టారనమాట. ఈ వీడియోలో మీరు అన్నీ చూడొచ్చు, మా ఊర్లో ఏమేమి స్టాల్స్ అనేవి పెట్టారో కూడాని. ఈ అలాగే ఇక్కడ ఏమేమి ఉన్నాయో కూడా చూసారు కదా, ఎన్ని వేషాలు ఉన్నాయో. ఇది రెండో ఏనుగు అనమాట. ఈ రెండో ఏనుగుకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టారు. అది కూడా స్పెషల్ అట్రాక్షన్గా మారింది. కానీ మాకు ఈ రెండు ఏనుగు పెద్ద ఏనుగుల సంబరాలు కూడా చిలకల ఏకాదశి నాడే జరుగుతాయి. ఇక్కడైతే ఎన్ని స్టాల్స్ పెట్టారో చూడండి, చాలా స్టాల్స్ పెట్టారు కదా.
గ్రామాల్లో ఆధార్ సపోర్ట్.
చిన్నపిల్లలు ఆడుకునే వస్తువుల దగ్గర నుంచి జ్యువెలరీ వరకు అంతా పెట్టారు. చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ ఇయర్ మటుకు మీరు అందరూ ఖచ్చితంగా రావాలి. ఇక్కడైతే రంగుల రాట్నం చూసారంటే భలే బాగుంటుంది మా ఊరికి. అంతేకాదు ఈవేళ అయితే గోబీ మంచూరియాతో తిని ఎండ్ చేసామన్నమాట. Thanks for watching. Subscribe now.